Hi hello welcome back to my channel Sindhu collection. Sindhu కలెక్షన్స్లో and lockets and beads collection అయితే చూపిస్తానండి. ఫస్ట్ టైం ఎవరైనా మన ఛానల్ చూస్తున్నట్లయితే ప్రీవియస్ వీడియోలో లాకెట్స్ అయితే అవైలబుల్ ఉన్నాయండి. మీకు ఏవైనా కావాలి అన్నా కూడా స్క్రీన్ షాట్ అయితే పెట్టేసేయండి. డిస్క్రిప్షన్లో WhatsApp number ఉంటుంది, వాట్సాప్ త్రూ ద్వారా ఆర్డర్స్ అయితే ప్లేస్ చేసుకోండి. మినిమం అయితే ఫైవ్ హండ్రెడ్ రూపీస్ బిల్ చేయాలి. షిప్పింగ్ వచ్చేసి సిక్స్టీ రూపీస్ పడుతుందండి. డిటీడీసీఆర్ పోస్టల్ అనేది చెప్పండి, ఓకేనా? వీడియోలోకి అయితే వెళ్ళిపోదామండి. సింధు కలెక్షన్ చూసిన ప్రతి ఒక్కరు కూడా లైక్ చేయండి. వీడియో నచ్చితే వీడియోకి మీరు సపోర్ట్ చేయండి. ఇది వచ్చేసి బ్యూటిఫుల్ పెండెంట్ అండి. ఈ పెండెంట్ క్వాలిటీ వచ్చేసి గోల్డ్ కాదండి. ఎందుకంటే ప్రతి వీడియోలో కూడా నేను క్వాలిటీ చెప్తున్నాను అండ్ మీకు ఏ పాలిషింగ్లో వచ్చింది అనేది కూడా క్లియర్గా చెప్తున్నానండి. ఇది వచ్చేసి మీకు నక్షి మ్యాట్ పాలిషింగ్లో వస్తుందండి. మ్యాట్ అంటే మరీ బ్లాక్లో కాకుండా షైనింగ్ మ్యాట్లో వస్తుందన్నమాట. ఇలా ఉంటుందండి, ఇలా ఉంటుంది. వైట్ స్టోన్తోనైతే వచ్చిందండి, చాలా బాగుంటుంది. మీకు సైడ్కి వచ్చేసి ఇలా రింగ్స్ అయితే ఇచ్చేసారు. వీడియో ఇవాళ క్లియర్గా చెప్పడం ఏంటి అంటే వీడియోలో లాకెట్స్ కానీ ఏవి కానీ క్లియర్గా కనిపించట్లేదు అని చెప్పారు, అందుకనేసి నేను క్లియర్గా చెప్తున్నాను, స్కిప్ చేయకుండా చూడండి. ఇది కావాలి అనుకున్న వాళ్ళు స్క్రీన్ షాట్ పెట్టేసేయండి. ఇది కాస్ట్ కూడా నాకు ఐడియా లేదండి, టూ నైంటీయా ఎంత ఉంది అనేది ఐడియా లేదు. నేను కూడా ఒకసారి చెక్ చేసి చెప్తాను, స్క్రీన్ షాట్ అయితే పెట్టండి. ఇవి వచ్చేసి పొలికి డ్రాప్స్ అండి. పొలికి డ్రాప్స్లో multi colour, green colour, pink colour available ఉందండి. చాలా బాగుంటుంది. ఇవి వచ్చేసి గోల్డ్ పాలిష్లో వస్తుందండి. గోల్డ్ పాలిష్ అండి, నక్షి కాదు, మ్యాట్ కాదు, గోల్డ్ పాలిష్లో వస్తుంది. మీకు ఇలా వస్తుంది చూడండి. ఇవి ఇక్కడ మీరు కట్ చేసుకొని బ్లాక్ బీడ్స్ రెడీమేడ్ మేకింగ్ చేసిన బ్లాక్ బీడ్స్ ఉంటాయి కదా, ఇక్కడ కట్టర్తోని కట్ చేసి హ్యాంగ్ చేసుకొని కూడా మీరు వేసుకోవచ్చు. కింద ఏవైనా బీడ్స్తో కూడా మేక్ చేసుకోవచ్చు అండి. ఇవి మళ్ళీ కూడా రీస్టాక్ అయ్యాయి. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే బుక్ చేసుకోండి. Pink colour, multi colour, green stock అయితే అవైలబుల్ ఉందండి. ఇలా మీరు బ్లాక్ బీడ్స్కైనా సరే వేసుకోవచ్చు అండి. చాలా బాగుంటుందండి. ఇలా వేసుకున్న తర్వాత మీరు ఈ బీడ్స్ వేసుకున్నారు కదా, ఈ బీడ్స్ మీరు కింద గ్రీన్తో మేక్ చేసుకోండి. లేదు అనుకుంటే మల్టీ కలర్ మల్టీ బీడ్స్తో కూడా మీరు మేకింగ్ చేసుకోవచ్చు అండి. స్పిన్నర్స్తో కూడా మేకింగ్ చేసుకోవచ్చు. స్పిన్నర్స్ ఇంకా ఆఫర్ అయితే స్టాక్ అయితే అవైలబుల్ ఉందండి. మళ్ళీ తెప్పించాము. స్పిన్నర్స్ కావాలనుకున్న వాళ్ళు బుక్ చేసుకోండి. ఇలా వస్తుంది. ఇలా మీరు ఫైవ్ పీస్ ఇలా వేసుకున్నా కూడా బాగుంటుందండి. ఆనిక్స్కైనా సరే బాగుంటుంది, బ్లాక్ బీడ్స్కైనా సరే బాగుంటుందండి. ఇది మీకు కాస్ట్ వచ్చేసి thirty five rupees thirty five rupees అండి. సింగిల్ పీస్ కాస్ట్ వచ్చేసి స్క్రీన్ షాట్ అయితే పెట్టేసేయండి. థర్టీ ఫైవ్ రూపీస్ అండి. Single piece cost thirty five rupees. ఎన్ని పీస్ కావాలి అన్నా కూడా మెన్షన్ చేయండి. చాలా బాగుంటుందండి పొలికి డ్రాప్స్. మీరు లాకెట్కి కూడా కింద హ్యాంగింగ్కి కూడా యూస్ చేయొచ్చండి.
గమ్ కూడా వచ్చేసిందండి. మీరు మేకింగ్ యూస్ చేసుకునే గమ్ కూడా వచ్చేసింది. ఎవరికైనా కావాలనుకుంటే బుక్ చేసుకోండి. సిక్స్టీ రూపీస్ అండి. కావాలనుకున్న వాళ్ళు బుక్ చేసుకోండి. గమ్ అండి, బీడ్స్ మనకి ఎక్కించుకోవడానికి యూస్ చేసే గమ్ అన్నమాట. ఇవన్నీ కూడా మళ్ళీ కలర్స్ అయితే వచ్చేసాయండి. ఇంతకుముందు వీడియోలో చూపించాను. సైడ్ బ్రోచర్స్ అండి, బ్రోచర్స్ స్టాక్ అయితే మళ్ళీ వచ్చింది. కావాలనుకున్న వాళ్ళు ఫాస్ట్గా బుక్ చేసుకోండి. అండ్ మీకు గ్రీను గ్రీన్ పిస్తా గ్రీన్ కలర్ సింగిల్ పీస్ ఉందండి. బేబీ పింక్ ఉంది, రెడ్ ఉంది, పర్పుల్ ఉంది, గ్రీన్ ఉందండి, డార్క్ గ్రీన్ ఉంది. మీకు ఏ కలర్ కావాలన్నా కూడా టిక్ మార్క్ అయితే చేయండి. ప్రీవియస్ వీడియోలో అయితే కాస్ట్ ఉంటుంది, చెక్ చేసుకొని ఆర్డర్స్ అయితే ప్లేస్ చేసుకోండి. ఇవి వచ్చేసి మీకు ఇవి వచ్చేసి అయితే ఇవి వచ్చేసి ఇలా ఉంటాయండి. ఇలా ఉంటాయి. నేను ఇంతకుముందు వీడియోలో చూపించానండి. చాలా బాగుంటుంది క్వాలిటీ కూడా. నచ్చితే మాత్రం లో లేట్ చేయకుండా బుక్ చేసుకోండి. చూపించాను కూడా. సైడ్ పెండెంట్ లాగా యూజ్ చేసుకొని మీకు ఇలా పెట్టుకోవచ్చు అండి. ఇలా ఇంకో సైడ్ కూడా ఇలా బ్రోచర్స్ ఇలా వచ్చేసి ఇలా వస్తుందన్నమాట. కావాలనుకున్న వాళ్ళు ఫాస్ట్గా బుక్ చేసుకోండి. లిమిటెడ్ స్టాక్ ఉందండి. ఇది ఇది వచ్చేసి మీకు మ్యాట్ పాలిష్లో ఉంటుందండి. క్వాలిటీ కూడా బాగుంటుంది. మ్యాట్లో వస్తుందండి. ఫాస్ట్గా సేల్ అయిపోతాయి, ఫాస్ట్గా బుక్ చేసుకోండి. ఇవి మళ్ళీ రీస్టాక్ చేయడానికి అయితే కుదరదండి, ఎందుకంటే ఇవి ఆల్మోస్ట్ లిమిటెడ్ స్టాక్ ఉంది. ఇది వచ్చేసి కూడా మీకు పులికి డ్రాపేనండి. పులికి డ్రాప్లోనే బిగ్ సైజ్ వస్తుందన్నమాట. అండ్ గోల్డ్ పాలిష్ అండి. గోల్డ్ పాలిష్ మీకు ఇక్కడ ఏదైనా రింగ్ యాడ్ చేసుకొని కూడా మిడిల్లో యూస్ చేసుకోవచ్చు అండి. ఇలా వస్తుంది. ఇలా యాడ్ చేసుకోవచ్చు అండి. టూ పీస్ అయినా సరే యాడ్ చేసుకోవచ్చు, ఇలా కూడా యాడ్ చేసుకోవచ్చు. అయితే మీకు ఇక్కడ కూడా మేకింగ్ ఇచ్చారండి. ఇక్కడ కింద మేకింగ్ ఇచ్చారు, ఇక్కడ ఇంకొక మేకింగ్ కూడా ఇక్కడ ఇచ్చారండి. ఇలా ఫోర్ రింగ్స్ అయితే ఇచ్చారనమాట. ఎవరికైనా కావాలి అనుకుంటే బుక్ చేసుకోండి. ఇవి టూ పీసే ఉన్నాయండి. ఇది ఏంటి అంటే ఎవరికైనా ఇవి కావాలి అంటే మళ్ళీ తెప్పించుతాము అనేసి టూ పీస్ అయితే తెప్పించామండి. కావాలనుకున్న వాళ్ళు బుక్ చేసుకోండి. ఇలా వస్తుంది చూడండి. ఇలా వచ్చేసి సైడ్కు వైట్ స్టోన్తో వస్తుంది. మీకు మల్టీ కలర్ కాదు. కింద ఏవైనా ఇక్కడ డ్రాప్ షేప్ అయినా సరే వేసుకోవచ్చు, ఏవైనా బేస్తో మేక్ చేసుకొని వేసుకోవచ్చు. Forty five rupees single piece అండి. టూ పీస్ అయితే అవైలబుల్ ఉన్నాయండి. బిగ్ సైజ్ వస్తుంది ఇవి. ఫార్టీ ఫైవ్ రూపీస్ అండి. గోల్డ్ పాలిష్లో వస్తుందండి. నచ్చిన వాళ్ళు ఉంటే స్క్రీన్ షాట్ అయితే ఇలా పెట్టేసేయండి. ఇది వచ్చేసి నాను పట్టి అండి.
నాను పట్టి అండి, ఇలా వస్తుంది. ఇలానే ఉంటుందండి, ఇలా వస్తుందన్నమాట. ఏదైనా బిగ్ సైజ్ అయినా సరే, చిన్న మీరు పెద్ద సైజ్ అయినా సరే, డీ హుక్ ఉన్నది ఏదైనా సరే మీరు హ్యాంగ్ చేసుకోవచ్చండి. ఇలా ఇలా హ్యాంగ్ చేసుకోవచ్చండి, చాలా బాగుంటుంది. మీరు బిగ్ సైజ్ అయినా సరే వేసుకోవచ్చండి. నాను పట్టి అండి. కావాలి అనుకున్న వాళ్ళు ఫాస్ట్గా బుక్ చేసుకోండి. టూ నైంటీ నైన్ రూపీస్ అండి, టూ నైంటీ నైన్ రూపీస్. కావాలనుకున్న వాళ్ళు బుక్ చేసుకోండి. ఓన్లీ నాను పట్టియేనండి, నాను పట్టియే. దీనికి వచ్చేసి మీకు డీ హుక్ మాత్రమే ఉండాలండి, డీ హుక్ ఉండాలి, ఇటు నుంచి అయితే రాదనమాట. ఇక్కడ డీ హుక్ ఉందనుకోండి, కొద్దిగా ప్రెస్ చేసుకొని ఇలా పెట్టేసుకుంటే సరిపోతుందండి. అండ్ నక్షి పాలిషింగ్లో వస్తుందండి. మనకి గోల్డ్ గోల్డ్లో నక్షి పాలిషింగ్ ఉంటుందా, సేమ్ అదే పాలిషింగ్లో అయితే వస్తుందండి. ఎవరికైనా కావాలి అనుకుంటే స్క్రీన్ షాట్ అయితే పెట్టేసేయండి. ఇలా స్క్రీన్ షాట్ అయితే పెట్టేసేయండి. ఇవి కూడా లిమిటెడ్ స్టాక్ ఉందండి. ఎందుకు లిమిటెడ్ స్టాక్ అని చెప్తున్నానంటే ఇవన్నీ కూడా ఇప్పుడు న్యూ స్టాక్ అయితే వచ్చిందనమాట. ఫాస్ట్గా సేల్ అయిపోతే మళ్ళీ తెప్పించాలంటే టైం పడుతుందనమాట. ఒకవేళ మీకు ఈ పీసెస్ దొరకొచ్చు, దొరకకపోవచ్చు అండి, అలా అనేసి చెప్తున్నాను. కంటి అంటారు, నాను పట్టి అన్ నాను పట్టి అంటేనేమో ఇలా ఉంటుంది కదా, నేను ప్రీవియస్ వీడియోలో ఉంది. ఇది వచ్చేసి కంటి మోడల్ అండి, కంటి మోడల్. ఇవి కూడా మళ్ళీ తెప్పించామండి. ఎవరికైనా కావాలనుకుంటే బుక్ చేసుకోండి. బిగ్ సైజ్ లాకెట్ అండి, బిగ్ సైజ్ లాకెట్ ఇవి ప్రీవియస్ వీడియోలో ఉంటుందండి. ఇది ఎలా మేక్ చేసుకోవాలి ఏంటి అనేది కూడా నేను వీడియోలో అయితే చూపించాను. చాలా బాగుంటుందండి. ఇవి ఇవి కూడా మళ్ళీ అయితే రీస్టాక్ అయ్యాయి. ఫాస్ట్గా బుక్ చేసుకోండి. వీటికి సైడ్ బ్రోచర్స్ వచ్చేస్తాయి, డ్రాప్ షేప్ సైడ్ బ్రోచర్ వచ్చేస్తుంది. అండ్ విత్ ఇయర్ రింగ్స్ కూడా వస్తాయండి. మీకు ఏ కలర్ మీదకైనా సరే మ్యాచ్ అయిపోతుంది. సీజర్ స్టోన్ అండ్ వైట్ స్టోన్తో అయితే వస్తుందండి. చాలా బాగుంటుంది. ఇక్కడ హోల్స్ ఇచ్చారు చూడండి. ఎవరికైనా కావాలి అనుకున్న వాళ్ళు స్క్రీన్ షాట్ అయితే పెట్టేసేయండి. మాకు కాస్ట్ దొరకట్లేదు అంటే నేను చెక్ చేసి కూడా కాస్ట్ అయితే పెడతానండి. ప్రీవియస్ వీడియోలో ఉందండి. నిన్నటి వీడియోలో కూడా మంచి బ్రోచర్ లాకెట్స్ అయితే ఉన్నాయండి. చౌకర్ లాగా మేక్ చేసుకోవచ్చు, బ్రో సైడ్ బ్రోచర్ లాగా కూడా మేక్ చేసుకోవచ్చు. చాలా బాగుంది నిన్నటి వీడియోలో కూడా. ఇవి ఇంకా మిస్ అయిన మిస్ అయిన వాళ్ళు బుక్ చేసుకోండి, వచ్చాయి.
ఇవి ఇలా అయితే వచ్చాయండి. ఎవరికైనా కావాలనుకుంటే బుక్ చేసుకోండి. ఇవి వచ్చేసి ఎయిట్ ఎంఎం సైజ్ అండి, ఎయిట్ ఎంఎం సైజు. అండ్ ఇవి వచ్చేసి డ్రాప్ షేప్ అయితే వస్తుందండి. డ్రాప్ షేప్ వస్తుంది. బేబీ పింక్ అండి, బేబీ పింక్లో డ్రాప్ షేప్ వస్తుంది. అండ్ గ్రీన్ అండి, గ్రీన్. అండ్ ఇది వచ్చేసి మీరు ఏ కలర్ అంటే ఆ కలర్ అండి. ఎందుకంటే ఇది అనేది షైనింగ్ వస్తుంది అనమాట. ఇది కూడా షైనింగ్ వస్తుందండి, లైట్ బ్లూలో ఉంటుందన్నమాట. షైనింగ్ అయితే వస్తుందండి. ఇది వచ్చేసి బేబీ పింక్ అండి. Baby pink drop shape model అండి. ఇలా డ్రాప్ షేప్ అయితే వస్తుంది. చుట్టూ కటింగ్స్ అయితే వస్తాయండి. మీకు ఏది కావాలన్నా కూడా స్క్రీన్ షాట్ అయితే పెట్టేసేయండి, నేను కాస్ట్ చెక్ చేసి చెప్తానండి. ఇదంతా మీకు బంచ్ వచ్చేస్తుందండి. ఇవన్నీ డ్రాప్ షేప్ బంచ్ వస్తుందన్నమాట. మీకు ఏ కలర్ కావాలన్నా స్క్రీన్ షాట్ పెట్టేసేయండి, ఓకేనా. ఇవి కూడా కావాలనుకున్న వాళ్ళు స్క్రీన్ షాట్ అయితే పెట్టేసేయండి. టూ లైన్స్ అవైలబుల్ ఉన్నాయి. ఇవి వచ్చేసి టెన్ ఎంఎం సైజు క్యాప్స్ అండి. ఇవి బుట్టాలకు కూడా యూస్ చేసుకుంటారు. బుట్టాలాగా కూడా హ్యాంగింగ్ అయితే యూస్ చేస్తారండి. కావాలనుకున్న వాళ్ళు బుక్ చేసుకోండి. ఇవి ఇలానే స్క్రీన్ షాట్ పెట్టండి, నేను చెక్ చేసి చెప్తాను. ప్రీవియస్ వీడియోలో కూడా ఉందండి కాస్ట్. ఇవి కూడా మళ్ళీ రీస్టాక్ అయ్యాయండి. వినాయకుడు పెండెంట్స్ త్రీ కలర్లో ఉన్నాయండి. Green, red and purple, three కలర్లో అయితే అవైలబుల్ ఉన్నాయండి. వినాయకుడు పెండెంట్ ఇలా ఉంటుంది చూడండి. గోల్డ్ పాలిష్లో వస్తుందండి. బ్యాక్ సైడ్ డీ హుక్ అయితే ఏమీ లేదండి. ఎవరికైనా కావాలి అనుకున్న వాళ్ళు ఫాస్ట్గా బుక్ చేసుకోండి. వన్ నైంటీ నైన్ రూపీస్ అండి. ఇది టూ ఫిఫ్టీ రూపీస్ పడుతుంది. వన్ నైంటీ నైన్ రూపీస్ అండి. కొంచెం వెయిట్ ఉంటుంది. కింద మేక్ చేసుకోవడానికి రింగ్స్ కూడా ఇచ్చేసారండి. ఉంటుంది, గోల్డ్ పాలిష్లో వస్తుందండి. త్రీ కలర్స్ అయితే అవైలబుల్ ఉన్నాయండి. కలర్ ఆప్షన్ అయితే అడగకండి, ఎందుకంటే ఏది ఉంటే అదే ఇచ్చేస్తాను, ఏమీ అనుకోవద్దు. పర్ల్స్లో వచ్చి అయితే సిక్స్ ఎంఎం అవైలబుల్ ఉందండి. Six mm three lines or four lines అవి అయితే అవైలబుల్ ఉందండి. సిక్స్ ఎంఎం సైజు కావాలనుకున్న వాళ్ళు బుక్ చేసుకోండి. లిమిటెడ్ స్టాక్ ఉంది six mm size. Swarovski pearls అండి, ఫస్ట్ క్వాలిటీ స్వరోస్కి పర్ల్స్. వీటి కాస్ట్ అయితే నేను గ్రూప్లో మెన్షన్ చేశాను. అండ్ మీకు వాట్సాప్లో మెసేజ్ చేయండి, నేను కాస్ట్ కూడా మీకు చెప్తాను. ఇది స్మాల్ సైజ్ పెండెంట్ అండి. స్మాల్ సైజ్ పెండెంట్ చాలా బాగుంటుంది. బ్లాక్ బీడ్స్ బాగుంటుంది. అండ్ స్పిన్నర్స్కు షార్ట్ లెంత్లో వేసుకున్న బాగుంటుందండి. అండ్ పింక్ అండ్ వైట్ కలర్లో వస్తుందండి. కింద మేక్ చేసుకోవడానికి ఇలా అయితే ఉందండి. నైంటీ రూపీస్ అండి. సింగిల్ పీసే ఉంది, సింగిల్ పీస్ ఉంది. స్క్రీన్ షాట్ పెట్టేసేయండి. ఇది రాణిహారం లాకెట్ కూడా సింగిల్ పీసెసే ఉన్నాయండి. కావాలనుకున్న వాళ్ళు బుక్ చేసుకోండి. టూ ఫార్టీ రూపీస్ పడుతుంది రాణిహారం పెండెంట్.
ఇవి వచ్చేసి చాంద్బలి ఇయర్ రింగ్స్ అండి. గోల్డ్ పాలిష్లో వస్తుంది. మీకు ఇలా వైట్ సీజర్ స్టోన్ తనైతే వస్తుందన్నమాట. కింద మేక్ చేసుకోవడానికి హోల్స్ అయితే ఇచ్చేసారు. వన్ నైంటీ రూపీస్ పడుతుందండి. కావాలనుకున్న వాళ్ళు బుక్ చేసుకోండి. ఇది మేక్ చేసుకున్న తర్వాత అర్థమవుతుందండి, చాలా బాగుంటుంది. వీటికి పర్ల్స్తో అయినా సరే మేక్ చేసుకోవచ్చు, మల్టీ కలర్ బీడ్స్తో అయినా సరే యాడ్ చేసుకోవచ్చు అండి. చాలా బాగుంటుంది. కావాలనుకున్న వాళ్ళు ఫాస్ట్గా స్క్రీన్ షాట్ అయితే పెట్టేసేయండి. గోల్డ్ పాలిష్లో వస్తుంది. స్క్రీన్ దగ్గర నుంచి చూపిస్తున్నాను చూడండి. బ్యాక్ సైడ్ ఇలా వస్తుంది. ఇది కూడా రాణిహారం లాకెట్ అండి. రాణిహారం లాకెట్ చాలా బాగుంటుంది. లక్ష్మీదేవి వస్తుంది అనమాట అమ్మవారు. మీకు కింద వచ్చేసి మేకింగ్ అయితే రింగ్స్ ఇచ్చేసారు, పైన ఇలా ఇచ్చేసారు. ఇక్కడ డీ హుక్ కూడా ఇచ్చారండి. ఇది one ninety or two ten rupees అలా పడుతుందండి. ప్రీవియస్ వీడియోలో అయితే కాస్ట్ ఉందండి, టూ టెన్ రూపీస్ అలా ఉంది. చాలా బాగుంటుందండి, చాలా బాగుంటుంది. ఇది మేక్ చేసిన తర్వాత చాలా బాగుంటుంది. ఈ కింద మేకింగ్ చేస్తే మీరు అసలు లాకెట్ సూపర్ ఉంది అంటారు. ఇది లాకెట్ మేకింగ్ ఒకటి ఉందండి. అది మేకింగ్ చేసిన తర్వాత నేను మీకు వీడియోలో అయినా సరే గ్రూప్లో అయినా సరే మెన్షన్ చేస్తాను చూడండి. ఇవి కూడా బాగుంటాయి చూడండి. మనకి గోల్డ్ పెండెంట్స్ ఉన్నట్టుగానే ఉంటుందండి. టూ పీస్ అయితే అవైలబుల్ ఉంది. ఎవరికైనా కావాలనుకున్న వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకొని వెంటనే బుక్ చేసుకోండి. Eighty rupees eighty five rupees అలా ఉందండి. కావాలనుకున్న వాళ్ళు స్క్రీన్ షాట్ పెట్టేసేయండి, చెక్ చేసి చెప్తాను. ఇది కాస్ట్ అయితే చాలా బాగుంటుందండి. ఇందులో అయితే చాలా మటుకు అయితే సేల్ అయ్యాయి. వన్ టూ పీసెస్ అయితే అవైలబుల్ ఉన్నాయండి. చాలా బాగుంటుంది. సింపుల్గా బ్లాక్ బీడ్స్కి అయినా సరే వేసుకోవచ్చు అండి. సింపుల్గా చాలా బాగుంటుంది లుక్ అయితే. అండ్ ఇలా అయినా సరే మీరు మేక్ చేసుకోవచ్చు అండి. సింపుల్గా మీరు ఇక్కడ హెవీగా బీడ్స్ ఉన్నాయి కదా, ఈ బీడ్స్కి మిడిల్లో మీరు యాడ్ చేసుకుని కూడా సింపుల్గా ఇలా అయినా సరే మేక్ చేసుకోవచ్చు అండి. టూ పీస్ ఉన్నాయండి. స్క్రీన్ షాట్ అయితే పెట్టేసేయండి, నేను చెప్తాను. లేదు అంటే ప్రీవియస్ వీడియోలో కాస్ట్ ఉంది, కాస్ట్తో అయినా సరే స్క్రీన్ షాట్ పెట్టేసేయండి. చాలా బాగున్నాయండి. ఇవి వచ్చేసి స్టోన్ బీడ్స్ అండి. ఇందులో లిమిటెడ్ స్టాక్ అండి. ఇది వచ్చేసి మీకు ఇలా మిడిల్లో ఇలా లాకెట్ వేసుకొని కూడా హ్యాంగ్ చేసుకోవచ్చు అండి. సింపుల్గా చాలా బాగుంటుంది. ఇది బేబీ పింక్ వస్తుంది, ఇది రోజ్ పింక్ అండి. కొంచెం ఇది లైట్ పింక్ వస్తుంది అనమాట. ఇది కొంచెం రోజ్ పింక్లోనే డిఫరెంట్ పింక్ వస్తుందండి. చాలా బాగుంటుంది. ఇలా వన్ లైన్ వేసుకొని ఇట్లా లాకెట్ మధ్యలో యాడ్ చేసుకొని వేసుకున్నా చాలా బాగుంటుందండి. మీకు కింద మేకింగ్ చేసుకోవడానికి కూడా ఉందండి, చాలా బాగుంటుంది. లేదు అంటే సైడ్ బ్రోచర్ లాగా కూడా మేక్ చేసుకోవచ్చు అండి. ఇక్కడ పైన కూడా బ్రోచర్ లాగా అయితే హోల్స్ ఇచ్చేసారు, కింద కూడా ఇచ్చారు. కింద పర్ల్స్తో కూడా మేక్ చేసుకొని సైడ్కి ఇలా పెట్టేసుకొని కూడా మేక్ చేసుకుంటే సూపర్గా ఉంటుందండి. పింక్ కలర్ అయినా సరే, ఆనెక్స్కి అయినా సరే సైడ్ బ్రోచర్ లాగా మేక్ చేసుకొని వేసుకున్నా బాగుంటుందండి. ఇది కాస్ట్ కూడా రీజనబుల్ ప్రైస్ ఏనండి. One seventy or one ninety one seventy ఉందండి. కావాలనుకున్న వాళ్ళు బుక్ చేసుకోండి, గాడ్ మోటివ్ లేదు.
ఇవి కూడా మీకు ఫ్రంట్ వచ్చేసి సిల్వర్ కలర్తో వస్తుందండి, బ్యాక్ వచ్చేసి గోల్డ్ పాలిష్తో అయితే వస్తుందండి. And baby pink, light pista green colour అయితే అవైలబుల్ ఉంది. మీరు ఆనెక్స్కి అయినా సరే అటాచ్ చేసి కూడా వేసుకోవచ్చు అండి, చాలా బాగుంటుంది. అటాచ్ చేసి అయినా సరే వేసుకోవచ్చు. నైంటీ రూపీస్ అండి single piece cost, ninety rupees అండి. కావాలనుకున్న వాళ్ళు బుక్ చేసుకోండి. టూ పీస్ అయితే అవైలబుల్ ఉన్నాయండి, టూ పీస్ అవైలబుల్ ఉన్నాయి. స్క్రీన్ షాట్ అయితే పెట్టేసేయండి, చాలా బాగుంటుంది. లేదు అనుకుంటే మీరు ఏదైనా హెవీ లాకెట్ ఉందనుకోండి, కింద పొలికి డ్రాప్ లాగా దీనికి హ్యాంగ్ చేసి వేసుకున్నా కూడా లాకెట్కి కూడా బాగుంటుందండి. అండ్ బ్రాస్లెట్ రా మెటీరియల్ అండి, ఇలా బ్రాస్లెట్ లాగా యూస్ చేసుకోవచ్చు, ఇలా యూస్ చేసుకోవచ్చు. ఇక్కడ వచ్చేసి మీరు ఏదైనా లాకెట్ ఏదైనా వేసుకోవచ్చు అండి. ఇట్లా మూవ్ అవుతుందండి, ఇలా మూవ్ అవుతుంది. కలర్ కూడా మీకు గోల్డ్ పాలిష్లో ఉంటుంది చూడండి, గోల్డ్లో ఉంటుందండి, గోల్డ్లో ఉంటుంది. బ్రాస్లెట్ అండి, హ్యాండ్ బ్రాస్లెట్. మీరు ఏదైనా సరే చిన్న లాకెట్ లాగా మేక్ చేసుకొని వేసుకొని జస్ట్ మీ సైజుకు తగ్గట్టుగా దగ్గరికి ఇలా లాగుకుంటే ఇక్కడ మీకు లాకెట్ ఏదైనా సరే కనిపిస్తుంది అనమాట. ఇక్కడ లాకెట్ ఏదైనా సరే వేసుకోవచ్చు. ఇది మీకు జస్ట్ ఫిఫ్టీ రూపీస్ అండి, fifty or fifty five rupees అనుకుంటా, ఫిఫ్టీ ఫైవ్ రూపీస్ అండి. కావాలనుకున్న వాళ్ళు స్క్రీన్ షాట్ అయితే పెట్టేసేయండి. చాలా బాగుంటుందండి బ్రాస్లెట్ రా మెటీరియల్. లాకెట్ అయినా సరే వేసుకోవచ్చు, లేదు అనుకుంటే పర్ల్ అయినా సరే మేక్ చేసుకొని వేసుకోవచ్చు అండి. ఇక్కడ వచ్చేసి మీకు వైట్ స్టోన్తో ఇచ్చారు చూడండి, వైట్ స్టోన్తో అయితే ఇలా ఇచ్చారు. క్వాలిటీ కూడా బాగుంటుందండి. చూడండి దగ్గర నుంచి కూడా చూపిస్తున్నా, ఇలా ఉంటుంది. కావాలి అనుకున్న వాళ్ళు వెంటనే బుక్ చేసుకోండి. ఇందాక చూపించిన పెండెంట్లోనే గ్రీన్ కలర్ కూడా అవైలబుల్ ఉందండి, గ్రీన్ కలర్ అవైలబుల్ ఉంది. ఇది కూడా మీకు కావాలనుకున్న వాళ్ళు బుక్ చేసుకోండి. వన్ ఫిఫ్టీ వన్ సెవెంటీ పడుతుందండి. నేను కాస్ట్ చెక్ చేసి చెప్తానండి, చాలా బాగుంటుంది. ఈ నాను పట్టికి ఇలాంటి లాకెట్ కూడా బాగుంటుంది చూడండి. దీనికి కూడా ఇక్కడ డీ హుక్ ఉంది కదా, కొంచెం ప్రెస్ చేసుకొని పెట్టేసుకుంటే సరిపోతుంది. ఇలా చూడండి ఎంత బాగుందో, చాలా బాగుందండి ఈ పెండెంట్ అయితే, చాలా బాగుంది. ఇది కూడా బాగుందండి. మీకు ఏదైనా సరే ఏ పెండెంట్ కావాలన్నా ఆ పెండెంట్ మీరు మేక్ చేసుకొని వేసుకోవచ్చు. లేదు అనుకుంటే మీరు నాను పట్టికి మీ దగ్గర ఏవైనా పెండెంట్స్ ఉన్నాయనుకుంటే వాటితో అయినా సరే మీరు పేరప్ చేసుకోవచ్చు అండి. ఇది రెడ్ కలర్లో వస్తుందండి, చాలా బాగుంటుంది. ఇది ఎవరికైనా కావాలనుకుంటే స్క్రీన్ షాట్ పెట్టేసేయండి. ఇది నక్షి పాలిషింగ్లో వస్తుందండి, నక్షి పాలిషింగ్లో వస్తుంది, బ్లాక్ కాదు. మ్యాట్ అయితే కొంచెం మీకు బ్లాక్లో వస్తుంది, ఇది కొంచెం నక్షి పాలిషింగ్లో వస్తుంది. క్వాలిటీ కూడా బాగుంటుందండి.
ఇవాళ వీడియో అయితే ఇంతేనండి. నెక్స్ట్ వీడియోలో ఇంకా వేరే కలెక్షన్ ఉంటే మాత్రం చూపిస్తానండి. అండ్ SINDHU Collection అయితే సపోర్ట్ చేయండి. ఇవాళ వీడియో ఎందుకు స్లోగా పెట్టాను అని అంటే లాకెట్స్ అనేవి క్లారిటీగా కనిపించడం లేదు అని అన్నారండి. అందుకనేసి వీడియో కూడా స్లోగా చెప్తున్నాను, స్లోగా చూపిస్తున్నాను. అన్నీ కూడా మీకు క్లారిటీ కోసం అనేసి దగ్గర నుంచి అయితే చూపిస్తున్నానండి. మీకు వీడియో లెంత్ ఎక్కువైంది, స్లోగా ఉంది అనుకుంటే మీరు కొంచెం ముందుకు వెళ్ళి చూడండి. ఓకే, కొత్తగా చూసే వాళ్ళకి లాకెట్స్ ఎలా ఉన్నాయి ఏంటి అనేది కొంచెం క్లారిటీ కోసం అనేది స్లోగా చూపిస్తున్నాను. ఇవాళ వీడియో ఇంతేనండి. నెక్స్ట్ వీడియోలో అయితే చెప్పాను కదా, నెక్స్ట్ వీడియోలో కలెక్షన్ ఉంటే చూపిస్తానండి. రేపు వీడియో వస్తుంది రాదు అని చెప్పలేను, వీలుంటే వీడియో అయితే పోస్ట్ చేస్తానండి. మర్చిపోకుండా SINDHU Collection అయితే సపోర్ట్ చేయండి. డిస్క్రిప్షన్లో WhatsApp number ఉంటుంది, వాట్సాప్ త్రూ ద్వారా ఆర్డర్స్ అయితే ప్లేస్ చేసుకోండి. Thank you అండి.